V9NEWSకి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ గ్రంథాలయంలో ఈరోజు సమాజ సేవ చేసే వాళ్ళందరికీ గుర్తించి ఈ యొక్క బహుమతి ప్రదానోత్సవం జరిగింది. డిస్ప్రింగ్ యూనివర్సిటీ వారు ప్రత్యేకంగా వచ్చి ఈ యొక్క బహుమతి ప్రదానోత్సవం వారి చేతుల మీదుగా, చిన్నారావు చేతుల మీదుగా జరిగింది. మదర్ తెరెసా పుట్టినరోజు నాడే mother Teresa అవార్డు తీసుకోవడం నాకు చాలా ఆనందంగా ఉందని తెలియజేశారు.
Henry King from England, also our board members from all over the world, they send you greetings. So I'm very happy to be here to speak about Dayspring International University and why we award honorary doctors. There are confusion. So just I want to say a few about the honorary degree and the regular degrees. The difference in between honorary and regular degrees. So when you're holding honorary degree, kind of for your nations, you have rich experience. And when you're holding regular degree, you have a lot of experience. Sorry, a lot of knowledge. You have knowledge when you're holding regular degree. And you're holding honorary. So I believe there are so many people, they are in the field, they are working hard. Nobody notices them, nobody sees them, and nobody say, are such people. The hard work which they are doing in the field, if they have done in field, if they have done in the class, they could have been double PhDs. So that much experience you have, that much work you have done. So but nobody there. Central Minister in Congress. So he's the first person whom we have awarded with the honorary degree, P. Balram Naik Garu. He was the Congress Central Minister. Also, I think ST, SC, OBC Minority Minister for Central. So we have awarded to him and he has received it very, very happy. Also, P. Srinivas Gaur Corporation, we have awarded him with the honorary degree. Also, Mr. K. Krishnaiah was the Consul General for Israel for Telangana and Andhra Pradesh. We have awarded him with the honorary degree. Also,
అద్దమందులో ఉంది. అపజయాలు కలిగిన చోటే గెలుపు పిలుపు వినిపిస్తుంది. ఆకులన్నీ రాలిన చోటే కొత్త చిగురు కనిపిస్తుంది. మౌనంగానే ఎదగమని, మొక్క నీకు చెబుతుంది ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది.
ఏమండి ఇదేంటండి అవార్డుల పంట? ప్రతి ఒక్కరికి ఏ రూపంలో అవార్డు వస్తుందో తెలియదు, మీ పేరు లేకపోయినా వచ్చేది. రైట్, చప్పట్లు గట్టాలి అందరూ కూడా ఒకసారి గట్టిగా హో. అన్నీ కూడా మనం వినిపిస్తా ఉన్నాం. దయచేసి అందరూ కూడా శ్రద్ధగా వినాలని సభాముఖం తెలియజేస్తున్నారు. మన భానోజీ నాయుడు గారు ఉన్నారు. వారి చివరి సందేశంతో మనం కార్యక్రమంలో ముందుకు సాగుదాం. ఈ యొక్క ఆర్గనైజేషన్ గురించి కొన్ని విషయాలు సుభాష్ శర్మ గారు వచ్చి వారు కొన్ని విషయాలు.
అల్లూరి సీతారామరాజు జిల్లా ఏజెన్సీ గిరిజన ప్రాంతం. మేమేం సిటీస్లో ఉండమండి, గిరిజన ప్రాంతంలోనే ఉంటాము. కానీ ఓవరాల్ ఇండియాలో ఎక్కడ ఇష్యూ ఉన్నా నాకు చెప్తే మాత్రం ఇమీడియట్గా మేము స్పందిస్తాము. మా సొంత ఖర్చులతో అక్కడికి వెళ్ళి వారి వారి సమస్యల్ని సాల్వ్ చేసి వస్తున్నాము. బాగా డబ్బున్న వాళ్ళకి ఎలాగో పెద్ద పెద్ద లాయర్స్ ఉంటారు, జిమ్మిక్కులు చేస్తారు. కానీ పేదవాళ్ళందరూ మాలాంటి వాళ్ళనే ఆశ్రయిస్తారు. మేము వారికి ఏ టైంలోనైనా మేము సర్వీస్ అందించడానికి రెడీగా ఉన్నాము. ఎలాంటి ఫీజులు ఉండవండి. మేము మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తాము. మీకు ఎలాంటి సమస్య ఉన్నా సరే మా పరిధిలో తీసుకొని వాళ్ళు నిజంగా చాలా గొప్ప నెట్వర్క్ అండి అది. ఎందుకంటే కొన్ని కోట్ల ప్రజలున్న ఇక్కడ ఎవరెవరైతే సర్వీస్ చేశారో వాళ్ళని ఎంపిక చేయడమే చాలా పెద్ద టాస్క్. కానీ ఖచ్చితంగా అలాంటి వాళ్ళని సర్వీస్ చేసే ప్రతి ఒక్కరిని ఎంపిక చేసి ఈరోజు ఈ డయాస్ అంటే వీళ్ళు పెద్దలు వాళ్ళు చిన్నలు అని కాదు, కాకపోతే డయాస్ సరిపోదు, అందుకే మీరు అందరూ అక్కడ కూర్చున్నారు. అలాగే.
వాళ్ళకి వచ్చిందండి. అంటే సుమారుగా 100 మంది కుటుంబీకులు బతుకుతూ ఉన్నారు. అలాగే ఒక 200 మంది.
పరిస్థితుల నుంచి మనం ఎదుర్కోవడం అనేది జరిగింది. ఎందుకంటే ఎక్కడో దగ్గర మంచి ఉంది కాబట్టి ఈరోజు ఆ మంచి ఉంది కాబట్టి ఈరోజు మనం ప్రాణాలతో అందరం కూడా ఉన్నామని మనం ఒక్కసారి బ్యాక్కి వెళ్ళి ఒక్కసారి ఆలోచించుకుంటే ఆ కరోనా టైంలో ఇలాంటి మంచి వ్యక్తులు మీ అందరూ గుర్తుకొచ్చి ఆ కరోనా కూడా పారిపోయి చేసిన వ్యక్తులు మీ అందరికి కూడా నా యొక్క పాదాభివందనాలు నేను చెప్పవచ్చు. రావు గారు అయితే రంగస్థలం వచ్చారు. మరి అప్పలనాయుడు గారు, కలిసిట్టి అప్పలనాయుడు గారు ఎంపీ గారు, ఇప్పుడు వరకు ఆయనతోనే ఉన్నాను. పాపము వద్దామని ట్రై చేశారు, ఫేవరు ఆయనకు కూడా ఫోన్ చేసి మాట్లాడారు. తర్వాత నన్ను వెళ్ళమని చెప్పేసి దగ్గరుండి వెళ్ళు, నువ్వు కూడా పాల్గొని ఎవరూ లేకపోతే ఇబ్బంది అని చెప్పేసి నేను రావడం జరిగింది. అదే మరి ఆయన కూడా రావాల్సింది. ఈరోజు ఆయన కూడా విజయవాడ నైటు బయలుదేరుతున్న ఉద్దేశంతో అక్కడ చిన్న ప్రోగ్రాం ఉండడంతో ఉండిపోయారు. మరి మీ అందరినీ కూడా ఆశీర్వదించి చేయవలసిన ఇద్దరు వ్యక్తులు మా నియోజకవర్గం తరఫున, మరి విజయనగరం పార్లమెంటు ఎంపీ గారి తరఫున.
అలాగే భానోజీ నాయుడు గారు రావడానికి గల కారణం ఆ రణస్థలంలో పరిచయం చేస్తున్న యేసురత్నం గారు కూడా వేదికపైకి రావాలి. Thank you sir, మీరు మా మధ్యకి రావటం మా ఆతిథ్యాన్ని. అలాగే డాక్టర్ షాబా నర్స్ నషీర్ PhD ఇటు నెక్స్ట్ కూడా
సార్ ఎలా చూడాలా? Main main main. Okay next.
Stage మీదకి వెళ్ళడానికి కొంచెం ప్లేస్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. ఫోటోగ్రాఫర్ డాక్టర్ సనుపల ఉమాపతి గారిని,
గౌరవ అధ్యక్షులు, అలాగే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రాల్లో వారు సినీ గాయకులుగా
ఏ గుడ్డు ఏం లేదు, ఏదైనా ఒకటే.
డాక్టర్ వైఎస్ చిన్నారావు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వారు కూడా ఎన్నెన్నో అవార్డులు.
సార్ చూడండి సార్.
అందరూ క్లాప్స్ కొట్టాలండి, ఎంకరేజ్ చేయండి దయచేసి. కొట్టాలండి అందరూ.
గౌరవ డాక్టరేట్స్ తీసుకున్న వారందరూ కూడా కూర్చోండి, కూర్చోండి సార్.
క్లాప్స్ కొట్టండి కొంచెం.
తొందరగా ఇవ్వండి.
యశ్వంత్.
సింహాచలం గారు వేదిక మీదకి రావాలి. సారు పీటీ అందరూ క్లాప్స్ కొట్టండి సార్, Please claps encourage.
హలో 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 మాస్టారు, ఏంటి? ఇప్పుడు బాగుంది.
ఓకే,
అరే యశ్వంత్, మాటలు ఎక్కువ.
చెప్పలు పైన చెప్పలు కట్టాలి.
లవ్లీ.
క్లాప్స్ కొట్టండి కొంచెం ఎంకరేజ్మెంట్ కోసం.
Thank you. Venkataramana గారు చేసిన సేవ
బూది వెంకటరెడ్డి గారు వచ్చారు, వారికి ఇవ్వటం జరుగుతుంది. చప్పట్లు కొడతాం మనం అందరం కూడా.
నమస్కారం అండి. నా పేరు చట్టు మోహన్. నేను అరకు ప్రాంతం నుంచి వచ్చాను. సో నేను 10 ఇయర్స్ నుంచి సర్వీస్ చేస్తున్నాను. మొన్ననే ఆగస్ట్ 15 కూడా సోషల్ సర్వీస్ వల్ల నేను కలెక్టర్ ద్వారా అవార్డు తీసుకున్నాను. సో అది గుర్తించి నన్ను ఈ చేయూత ఆర్గనైజేషన్ సోషల్ సర్వీస్ వాళ్ళు నన్ను గుర్తించి ఈరోజు ఈ ఒక మదర్ తెరిసా అవార్డు నేను తీసుకోవడం ఎంతో సంతోషిస్తున్నాను. సో ఇంత చక్కటి కార్యక్రమాన్ని నన్ను గుర్తించి ఈ అవార్డు ఇచ్చినందుకు నేను చేయూత వారికి నేను ఎంతోగానే రుణపడి ఉంటాను. సో నిజంగానే ఈరోజు చాలామంది ఈ సర్వీస్ చేసిన వాళ్ళు చాలామంది కూడాను ఈరోజు అబ్దుల్ కలాం అవార్డు, అలాగే Mother Teresa award, Ambedkar award, NT Rama Rao award, so ఈ విధ అవార్డులు ఎంతోగానో చేస్తున్నారు, తీసుకున్నారు.
మీరు ఎవరిని చూసి?
లేదు, నాకు ముందు నుంచే సేవ చేయాలి, సమాజానికి ఏదో ఒకటి చెయ్యాలి అనే ఒక ఉద్దేశంతో అయితే నేను సేవకు వచ్చానండి. నేను ఎవరిని అయితే ఉద్దేశించి కాదు. సో నా మనసు నుంచి వచ్చిన ఆ ఒక అభిప్రాయం.
ఈరోజు మదర్
నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఈరోజు ఆవిడ జన్మదినం కావడము, ఆవిడ అవార్డే నేను తీసుకోవడం నేను చాలా సంతోషిస్తున్నాను. సో ముఖ్యంగా మరొకసారి నేను యాజమాన్యానికి నేను ఎంతో రుణపడి ఉంటాను. వాళ్ళకి thank you చెప్తున్నాను. Thank you.
అలా.